ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, పోలేరమ్మ సాక్షిగా చెప్తున్నాను బిడ్డ, రేపటితో నీ కష్టాలన్నిటికీ కూడా అంతం. నిర్లక్ష్యం చేయకుండా వినుతల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా ఒక అద్భుతమైనటువంటి ఒక సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపటితో మీ జీవితంలోకి ఒక కీలకమైన మార్పు రాబోతుంది. నేను చెప్పే మాటలను శ్రద్ధగా ఆలకించు. నువ్వు జీవితంలో ఎదుర్కొన్న కష్టాలకు ఇక స్వస్తి పలకబోతున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు ఇప్పటి వరకు ఊహించిన శుభవార్తనైతే అందుకోబోతున్నావు బిడ్డ. నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావు, baba అనునిత్యం కూడా నీ నామమే పలుకుతూ, నిత్యం నిన్నే కొలుస్తూ, నీ మీదే ధ్యాస ఉంచుతూ నిన్నే ప్రార్థిస్తూ ఉన్నాను కదా తండ్రి. నన్ను ఈ కష్టాల ఊబి నుంచి కాపాడుతావా, లేదంటే ఆ కష్టాల ఊబిలో నుంచి పడివేస్తావో అంతా కూడా నీ మీదనే ఆధారపడి ఉందని అనుదినము కూడా నువ్వు ఎంతో బాధపడుతూ దీనమైన మోముతో నా దగ్గర మొరపెట్టుకోవడం నేను చూస్తూనే ఉన్నాను బిడ్డ. నువ్వు దీనంగా నన్ను అడగవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు నా బిడ్డలవి. మీ మంచిని చూసే బాధ్యత నా మీద ఉంది కదమ్మా. మీకు మంచి మార్గాన్ని చూపించాలని, మీకు ఆనందంతో కూడిన జీవితాన్ని ఇవ్వాలని నాకు ఎప్పుడు కూడా అనిపిస్తుంది తల్లి. అలా అని నాకు లేదంటావా చెప్పు? నేను ఎప్పుడు కూడా అనుక్షణము కూడా నీ బాగు కోసమే పరితపిస్తూ ఉంటాను బిడ్డ. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిచే విధంగా, మంచి పనులు చేసే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటాను. నువ్వు ఇప్పటి వరకు చాలా దుఃఖిస్తూ ఉన్నావు. ఏమి చెయ్యాలో తెలియక పరితపిస్తూ నువ్వు పడుతున్న ఆవేదన కూడా నేను చూడలేకపోతున్నాను బిడ్డ. అందుకని బాగా ఆలోచించాక ఒక నిర్ణయానికైతే వచ్చాను. చూడు బిడ్డ, నువ్వు అడిగిన వెంటనే నువ్వు కోరుకున్నది నీ చెంతకు చేర్చానంటే దాని యొక్క విలువ నీకు అర్థం కాదు. నాకు అందిందిలే అని గర్వం నీకు దరిగి చేరుతుంది బిడ్డ.
అందుకని కాస్త ఆలస్యం అవుతుంది బిడ్డ. మరొక విధంగా అనుకోవద్దు. నీలో సమూలమైన మార్పుని ఆశిస్తున్నాను. నీకు నీ మనసు ప్రేమానురాగాలు ఆప్యాయతలకు నిలయమవ్వాలి. కష్టాలు సమస్యలు ఎదుర్కొనే ధైర్యం నీకు రావాలి బిడ్డ. అలాంటి మార్పు నీ నుంచి నేను కోరుకుంటున్నాను. అది చాలా వరకు నువ్వు సొంతం చేసుకున్నావు. దానికి అనుగుణంగా నేను నీకు ఇవ్వాల్సిన కానుక కూడా గొప్పదైనదిగా ఉండాలి కదా. నీకు ఒక విషయాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విను బిడ్డా. నీ మంచి కోరేవారిని, నీకు విలువనిచ్చేవారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. అదేవిధంగా నిన్ను దూరం చేసుకున్న వారి గురించి అతిగా ఆలోచించవద్దు బిడ్డా. నువ్వు చేస్తున్న పొరపాటు కూడా అదే. ఆ పొరపాటు చేయవద్దని నీకు ఎన్నోసార్లు తెలియపరిచాను. కానీ నువ్వు మాత్రం పదే పదే అదే పొరపాటు చేస్తున్నావు. వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ ఆలోచన విధానం నాకు తెలియదని అనుకుంటున్నావు బిడ్డా? నీ ఆలోచన విధానం, నువ్వు చేసే ప్రతి పని కూడా నేను నీ దగ్గరుండి గమనిస్తూనే ఉంటున్నాను బిడ్డా. నేను మరొకసారి నిన్ను హెచ్చరిస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ గతం నిన్ను ఎప్పుడు కూడా బాధిస్తూ ఉంటుంది తప్ప నిన్ను ఎప్పుడు కూడా సంతోషపెట్టదు. నీకు ఎవ్వరు కూడా నీ చెంతకు రారు బిడ్డా. నా మాటని స్వీకరించు. ఇప్పటికైనా సరే నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. baba, నన్ను, నా బాధలను, నా కష్టాలను చూడడం లేదు baba, నన్ను పట్టించుకోవడం లేదని భ్రమను తొలగించుకో బిడ్డా. నేను ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూ ఉంటాను. ఇతరుల మాటల్ని గుడ్డిగా నమ్ముతున్నావు చూడు, అది చాలా తప్పు బిడ్డా. ఇతరులతో సంభాషించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. నువ్వు చేస్తున్న పని గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికైతే రావాలి. నువ్వు బాగా ఇష్టపడేటటువంటి బంధం వేరే ఎవరో నీ గురించి తప్పుగా ప్రచారం చేయడం వల్ల నువ్వు దూరం చేసుకోవాల్సి వచ్చింది బిడ్డా. ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. వారు నీ గురించి అర్థం చేసుకునే సమయం కూడా ఆసన్నమైంది బిడ్డా. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో గుణపాఠం నువ్వు నేర్చుకున్నావు కదా. ఎప్పటికైనా సరే నీ లక్ష్యం కోసం అడుగు ముందుకు వెయ్యు. ఎవరితో ఎలా ఉండాలో ఎలా ఉండకూడదనే విషయం నీకు ఇప్పటికీ అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా నాకే ఎందుకు ఇలా జరుగుతుందని అనుకోవద్దు బిడ్డా. ఇలా ఆలోచించడం వల్ల నీ జీవితమే నిరాశకు గురి అవుతుంది. ఎలా జరిగితే అలా జరగని, నా పని నేను నిజాయితీతో చేసుకుంటాను అని నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యానికి చేరగలవు. నువ్వు ఎవ్వరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు బిడ్డా. నువ్వు ఏ మార్గాన్నైతే ఎంచుకున్నావో ఆ మార్గంలో నుంచి నీ నుంచి దగ్గరుంచి నిన్ను నడిపిస్తాను. నీ జీవితంలో నీకు నువ్వుగా ఒంటరిగా పోరాటం చెయ్యాలే తప్ప నీకు ఎవరు కూడా తోడురారు. ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా. నీకు ఎవ్వరు కూడా సహాయం అందించరు. అలా చేశారంటే వారి స్వార్థం కోసం అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. జాగ్రత్త. ఏ విషయమైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకో. పోలేరమ్మ సాక్షిగా చెప్తున్నాను బిడ్డా, కొన్ని రోజుల్లోనే నీ కష్టానికి ముగింపు పలకబోతున్నాను. శుభగడియలు ప్రారంభం కూడా కాబోతున్నాయి తల్లి. నీ జీవితం మలుపు తిరగబోతుంది. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా చెడు జరగదు. నిన్ను చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఇతరుల యొక్క మంచి గురించి ఆలోచిస్తావు. నీ మనసులో ఎంత బాధపడుతున్నా, ఎంత కుమిలిపోతున్నా బయట నీ ముఖంలో మాత్రం చిరునవ్వు కనిపిస్తూ ఉంటుంది. ఎవరో నీకు కీడు చేయాలని భావించినా నువ్వు మాత్రం వారి మంచినే కోరుకుంటావు. అలాంటి నీకు చెడు తలపెడతానని, నిన్ను ఎప్పుడు కూడా బాధ పెడతానని ఎప్పుడు కూడా భయపడవద్దు. నీ సమస్యలన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయి. ఇది నీ baba నీకు చేస్తున్న ప్రమాణం తల్లి. దానికి ఒక కారణమంటూ కూడా ఉంది. అది బయటకు విన్నవించడం కూడా తగినది కాదు. కాబట్టి నీ బాధలు, కష్టాలు, నీ రుణ బాధలు అన్నీ కూడా నీకు దూరం చేసే బాధ్యతంతా నాది. ఇక నీ సమస్త కష్టాల నుంచి, సమస్యల నుంచి మోక్షం కలుగుతుంది తల్లి. నీ సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. నీ గురువు యొక్క దీవెనలు నీకు అందుతాయి బిడ్డ. ఎప్పుడు కూడా నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా జీవిస్తావు. నా ఆశీర్వాదం, నా దీవెనలు ఎల్లప్పుడూ కూడా నీపై ఉంటాయి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.